మన వంటగదిలో ఉండే అద్భుతమైన ఔషధం కరివేపాకు. దీంతో తయారు చేసిన పచ్చడి అన్నానికి రుచి పెంచడమే కాదు, మన ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. ఈరోజు ఈ సీక్రెట్ రెసిపీ మీకోసం. చాలా టేస్ట్గా ఉంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అన్ని రుచులు కలిసినట్టు ఉంటుంది ఈ కరివేపాకు పచ్చడి. ఎలా చేసుకోవాలో చెప్తాను, వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. మన ఇంట్లో ఎప్పుడైనా కరివేపాకు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పచ్చడి మేము తయారు చేస్తూ ఉంటాం. దీనికి ముందుగా కరివేపాకు మనం రెబ్బలన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ దగ్గర ఆరపెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి 50 గ్రాముల కరివేపాకుకి కొలతలు చెప్తున్నాను. కరివేపాకు ఎక్కువగా ఉంటే మనం క్వాంటిటీ డబల్ చేసుకుంటే సరిపోతుంది. అంటే 2 కట్టలు కరివేపాకు తీసుకున్నాను అన్నమాట. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు అన్నీ కలిపి ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఫస్ట్ ఆవాలు మెంతులు వేగిన తర్వాత మిగతా పోపులన్నీ యాడ్ చేసుకోవాలి. దీనికి నేను కారం లేని పచ్చిమిరపకాయలు అయితే 10 నుంచి 15, కారం ఉన్నవైతే 7 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుని పోపులన్నీ దోరగా వేపుకుని కొంచెం ఇంగువ, 5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. అంటే మిక్సీ పట్టడానికి వీలుగా ఉండాలి, కొంచెం పట్టుకుంటే విరిగిపోవాలన్నమాట కరివేపాకు, కొంచెం దోరగా వేగాలి. తర్వాత పసుపు, ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, ఉప్పు, చిన్న బెల్లం ముక్క అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి పాకం ఏం పట్టక్కర్లేదు, చింతపండు బెల్లం పాకం చేయక్కర్లేదు. ముందుగా కొంచెం వేడి నీళ్ళతో నానబెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది ఒక వారం రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. అన్నీ లేదు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పచ్చడి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నామంటే కనుక చింతపండు బెల్లం అనేది కొంచెం స్టవ్ మీద నీళ్లు పోసి మరగబెట్టాలన్నమాట. బాగా దగ్గర పడిన తర్వాత ఆ పేస్ట్ని మనం మిక్స్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మనం టేస్టీగా తినాలనిపించినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఈ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for.